తిరుపతి జిల్లాలోని సూళ్లూరుపేటలో గంజాయి అక్రమ వ్యాపారాన్ని పోలీసులు పట్టుపట్టారు. జూలై 8న గంజాయి కలిగి ఉన్న ఆరుగురిని పోలీసులు అరెస్ట్ గంజాయి, నాలుగు సెల్ ఫోన్లు, ఒక బజాజ్ పల్సర్ మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసును CR number 152/2525 కింద నమోదు చేశారు. NDPS చట్టం సెక్షన్ 8C చదవాలి 20(b)(IB) ప్రకారం దర్యాప్తు కొనసాగుతుంది అని పోలీసులు గంజాయి అక్రమ రవాణా తమ పరిధిలో కొనసాగుతున్నదని గుర్తించారు. ఈ ఆపరేషన్ను పోలీసులు విజయవంతంగా నిర్వహించారు.
పంచాయతీదారుల సమక్షంలో అక్కడికి వెళ్ళగా అక్కడ 6 మంది వ్యక్తులు 10 కేజీలు గంజాయిని వారి వద్ద నుండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 4 సెల్ ఫోన్లు, ఒక పల్సర్ బైక్ కూడా తీసుకోవడం జరిగింది. వీరిలో ముఖ్యంగా కంప చంద్రకాంత్ అని ఇతను చెంగాలమ్మ లేఅవుట్లో ఉంటాడు. ఇతను ఒరిజినల్గా నేటివ్ ఆఫ్ స్టూవర్టుపురం. ఇతను చదువుకునే రోజుల్లో గుంటూరులో ఇతనికి కౌశిల్ అనే ఒక అతను పరిచయం అయ్యి ఇద్దరు కలిసి చదువుకొని వాళ్ళ యొక్క అవసరాల దృష్ట్యా లంబసింగిలో ఉండేటువంటి సుధీర్ అనే వ్యక్తితో పరిచయం పెంచుకొని అక్కడి నుంచి గంజాయి తీసుకొచ్చి సూళ్లూరుపేటలో అమ్మాలని నిర్ణయించుకొని గత 4 నెలల నుంచి కూడా 2-3 సార్లు సూళ్లూరుపేటలో ఉన్నటువంటి శైలేష్ కానీ, శ్రీ కానీ, తడలో ఉన్నటువంటి బోరగ తేజ, నరేంద్ర అనే వ్యక్తులకు అమ్మి 20,000 రూపాయల లెక్కన అమ్ముతున్నారు. వాళ్ళు అక్కడ 12,000 రూపాయలు కొని ఇక్కడ 20,000 అమ్మటం, వీళ్ళు వాటిని తడ, ఆరంబాకం, సూళ్లూరుపేట ఈ పరిసర ప్రాంతాల్లో వారి కస్టమర్లకి అమ్మటం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఈ గడిచిన 10 రోజుల్లో సూళ్లూరుపేట పట్టణంలో 2 కేసులు నమోదు చేసి వీరితో కలిపి 13 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. గంజాయి ఇంతకుముందు సంగతి పరిస్థితులు మాకు తెలియదు, కానీ మేము వచ్చిన తర్వాత ఈ విధంగా గంజాయి అమ్మేవారి మీద దృష్టి నిఘా పెట్టడం, తాగేవారి మీద కూడా నిఘా పెట్టి తాగేవారిని కూడా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి కౌన్సిలింగ్ చేయడం ద్వారా ఈ విధంగా గంజాయిని అరికట్టడానికి మా వంతుగా కృషి చేస్తున్నాం. ప్రజలకు కూడా మేము తెలియజేసేది ఏంటంటే, మీకు ఏదైనా గంజాయికి సంబంధించినటువంటి సమాచారం కనుక లభ్యమైనట్టయితే మాకు సీక్రెట్గా కనుక మాకు తెలియజేసినట్టయితే మేము కూడా ఈ గంజాయిని అరికట్టడంలో మీరు కూడా పాల్పంచుకొని ఈ గంజాయిని పూర్తిగా సూళ్లూరుపేట సర్కిల్ పరిధిలో నుంచి తొలగించి వేద్దామని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ చంద్రకాంత్ మీన చీరాల పట్టణం, స్టూవర్టుపురం ఏరియాలో 3 కేసులు ఉన్నాయి. శైలేష్ అని సూళ్లూరుకు చెందిన అతని మీద 4 గంజాయి కేసులు ఉన్నాయి. నరేంద్ర మీన 3 బైక్ దొంగతనం కేసులు, బూరగతేజ మీద కూడా కేసులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా నేర చరిత్ర కలిగిన వాళ్ళు, తక్కువ సొమ్ముతో ఎక్కువ లాభం పొందాలనే ఉద్దేశంతో అక్కడ 12,000 రూపాయలకు కొనుక్కొచ్చి ఇక్కడ 20,000 రూపాయలకు అమ్మడం, వీళ్ళు చిన్న చిన్న ప్యాకెట్లు.